అరే ఆంధ్రప్రదేశ్ గడ్డ పైన జగనన్న పాలన చూడు, మన దేశమే గర్వించేలా ప్రజలను పాలిస్తున్నాడు.
తొమ్మిదేళ్లు ప్రజల తరపు పోరాటం చేసినోడు, ప్రజలకిచ్చిన ప్రతి హామీ అప్పుడే నెరవేర్చినాడు.
చూడరా పాలన చూడరా, చూడరా జగనన్న పాలన చూడరా. కొట్టర కొట్టు డప్పులు కొట్టు, వెయ్యర వెయ్యి దండలు వెయ్యి, చెయ్యర చెయ్యి జాతర చెయ్యి జగనన్నకు దిష్టి తీయే. చూడరా పాలన చూడరా, చూడరా జగనన్న పాలన చూడరా. జై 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 హో జై జగనన్న, జై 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 హో జై జగనన్న. పులే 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 పులివెందుల పులే పులే పులే.
మంచికి తల వంచెటోడు, వంచించుట తెలియనోడు, ప్రతి మనసును గెలిచినాడు, విజయుడై నిలిచినాడు.
చూడరా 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 చూడరా.
అదిరిస్తే బెదరనోడు, పులిలా గర్జించుతాడు, ఢిల్లీ నేతలను సైతం వణికించిన మొనగాడు.
ఎత్తరా చెయ్యి ఎత్తరా, కొట్టరా అన్నకు జై కొట్టరా, వచ్చరా నాయకుడొచ్చరా, వచ్చరా అసలైన నాయకుడొచ్చరా.
ఆకలంటే అమ్మలాగా ఆదరించే మనసువాడు, ఆపదంటే నాన్నలాగా ఆదరించే దయామయుడు.
చూడరా పాలన చూడరా, వచ్చరా నాయకుడొచ్చరా.
ఆంధ్రప్రదేశ్ గడ్డ ఇక జగన్మోహన్ అడ్డ, ఎదురు లేదు యాడా, ఇది పులివెందుల బిడ్డ.
ఎత్తరా చెయ్యి ఎత్తరా, కొట్టరా జై కొట్టరా, వచ్చరా.
ఈరోజు గాంధీనగర్ గడ్డ మీద గడప గడప ప్రోగ్రాంలో చాలా మంది ప్రజలు ఇక్కడ మనోజ్ రెడ్డి గారు కానీ సాయిప్రసాద్ రెడ్డి గారు కానీ వచ్చినప్పుడు చాలా మంది ఇట్లా ఇబ్బంది, రోడ్లు కాలువలు ఇబ్బంది ఉన్నాయని విన్నవించుకోవడంతో గడప గడప అయిన తర్వాత మాకు నలభై లక్షలు శాంక్షన్ అయినాయి. ఆ నలభై లక్షలతో ఈరోజు మన ప్రియతమ నాయకులు ఎమ్మెల్యే గారి కుమారుడైనటువంటి జయమనోజ్ రెడ్డి గారు ఈరోజు భూమి పూజ చేసి నలభై నలభై లక్షలతో వర్క్తో చాలు అయింది. నాలుగు వందల ముప్పై మీటర్ల రోడ్డు ఈరోజు నిర్మించడానికి భూమి పూజ చేయడం జరిగింది. కార్యక్రమం ఈరోజు భూమి పూజ చేసి మొదలు పెట్టడం జరిగింది. ఇది ఒక వన్ వీక్ లో పూర్తి అయ్యేలాగా చర్యలు చేపట్టినారు. ఫైవ్ డేస్ లో కంపల్సరీ పూర్తి చేస్తారు. ఎందుకంటే పెద్ద ట్రక్స్ కడితే అక్కడ అన్ని కలుపుకుని వస్తాయి. ఇలా ఇరుకు ఆర్ఎంసీ బ్రాండ్ ద్వారా వచ్చి ఒక ఫైవ్ డేస్ లో పూర్తి చేస్తామంటున్నారు కాంట్రాక్ట్. ఈ మాకు ఇటువంటి అవకాశాలు ఇచ్చినందుకు మేము జయమోహన్ రెడ్డి గారికి కానీ సాయి ప్రసాద్ రెడ్డి గారికి
ఇష్టమని.
ప్రతి ఒక్కరికి నేను మా రాజనగర్ ప్రజల తరఫున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మీ పేరు?
హలో సార్, నమస్తే సార్. నమస్తే, చెప్పండి సార్.
సిద్ధ మల్లికార్జున, రాజనగర్ వైఎస్ఆర్ సీనియర్ రెడ్డి.
జై జగన్.
జై జగన్.